వెహికల్స్ అంటే స్కూటర్లు, కార్లు ఇవన్నీ రెంట్కి ఇస్తారు రోజుకింత అని చెప్పి. ఆ ప్లేస్ తిరుపతి స్టేషన్కి భీమాస్ హోటల్ ఎదురుగానే ఇది ఉంటుంది. స్టేషన్ దగ్గరే ఆపోజిట్లోనే ఉంటుంది. కనుక ఎవరైనా వెహికల్స్ తీసుకోవాలంటే ఆటోలు అవి తిరగలేం కాబట్టి వెహికల్లో వెళ్ళిపోవడానికి ఇలాగా Vijaya bike rental Tirumala, Tirupati, Tirumala మీ ఇష్టం, ఎక్కడైనా ఇది ఎక్కొచ్చు, అంటే మనం వాడుకోవచ్చు రోజుకింత అని చెప్పి. మీకు డీటెయిల్స్ కావాలంటే ఈ మొత్తము వీడియో చూస్తే మీకు తెలిసిపోతుంది. అండ్ ఇదే షాపు. ఇగో ఇవన్నీ కూడా వెహికల్స్ ఇచ్చేవి, ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇదే ఇంకొకటి కూడా ఉంది. మీరు వీడియోలో మొత్తం విన్నారంటే ఆ వీడియోలో టోటల్ విషయం అంతా కూడా ఉన్నాయన్నమాట. తప్పకుండా ఇబ్బంది పడొద్దు తిరుపతి వచ్చినప్పుడు. కారు, టూ వీలర్ కాకపోతే మీకు కావాలంటే దాన్ని Aadhaar card xerox, driving licence xerox మాత్రం హ్యాండ్ ఓవర్ చేయాలి. రోజుకి ఇంత అని ఇస్తారు. పెట్రోల్ అవి మనం వేసుకోవాలన్నమాట. కారు డ్రైవింగ్ కావాలంటే వాళ్ళు మళ్ళీ వేరే పే చేయాలి. ఇది ఈ షాప్ డీటెయిల్స్. వెహికల్స్ కావాలి, టూ వీలర్ అవుతే సిస్టమ్ ఏంటి, దానికి ప్రాసెస్ ఎలా వెళ్ళాలి?
ఓకే. ఓకే అండి. నేను అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఫోర్ వీలర్ అంటే మా దగ్గర ఓన్లీ 5 సీటర్స్ 3 కార్స్ ఉన్నాయి. ప్రతి కారు 2500. కార్‌కొచ్చి 250 kilometers limit per day. Extra charges అన్నీ మీవే. అంటే టోల్ చార్జెస్, పార్కింగ్ చార్జెస్ మీవి. మళ్ళీ బైక్స్ వచ్చి 600 rupees per day. 150 kilometers limit bike అయితే.
బైక్
ఇప్పుడు కార్‌కి ఎక్స్‌ట్రా కిలోమీటర్ వెళ్తే కిలోమీటర్ 10 రూపీస్. బైక్ అయితే 3 రూపీస్.
3 రూపీస్.
స్కూటీకి 3 రూపీస్. మళ్ళీ డిపాజిట్స్ మా దగ్గర ఏమి ఉండవు. ఎక్స్‌ట్రా డిపాజిట్స్ ఏమి ఉండవు. ఏ రోజు ఎంత తీసుకుంటారో అంతే పే చేయాలి. ఇంకోటొచ్చి కార్‌కైతే డ్యామేజ్ అయితే ఫుల్ ఫుల్ డబ్బులు మీరే పెట్టాలి.
అవును.
ఏది చిన్నది ఏదైనా మీరే పెట్టాలి. బైక్‌కి ఏదైనా సరే ఇన్సూరెన్స్ మేము క్లెయిమ్ చేస్తాం.
మీరు
మీ దగ్గర డబ్బులు తీసుకోం. మేము క్లెయిమ్ చేస్తాం. మీకు దెబ్బ తగిలినా కూడా మేమే ఇస్తాం ఇన్సూరెన్స్ క్లెయిమ్. ఎందుకంటే ఇది సర్టిఫికేషన్ చేపించి బైక్స్‌కి మాత్రం జరుగుతుంది మాకు ఇప్పుడు.
హెల్మెట్ ఉంటుందా?
ప్రతి ఒక్కరికి ఒక హెల్మెట్ ఇస్తాం బండికి. దీంట్లో కానీ ఎన్ని రోజులు ఇది సర్వీస్ సెంటర్‌లో ఉంటుందో అన్ని రోజులు మాకు పేమెంట్ రావాలి. అంటే పే చేయాలి.
మేము మీ పే చేయాలి.
యాక్సిడెంట్ అట్లా అయితే, ఎందుకంటే మాకు బండి లేకపోతే జరగదు కదా!
ఓకే, అవునులేండి.
అవునండి. అవును.
అది జరగాలంతే. మిగతా అంతా మేము చూసుకుంటాం.
డే పేమెంట్ ఎంత?
పర్ డే పేమెంట్ వచ్చి 600 స్కూటీకి.
600.
హాఫ్ డే తీసుకోవచ్చు, కానీ హాఫ్ డే అంటే 5 అవర్సే వస్తుంది. అంటే గంటకు 60 రూపాయల లెక్కన 5 గంటలే. ఇప్పుడు 5 గంటలకి మనకి 300 వచ్చేస్తుంది, హాఫ్ డే పేమెంట్ వచ్చేస్తుంది. 5 అవర్స్ దాటితే ఫుల్ డే పేమెంట్.
అంటే full day mean including నైటా?
24 hours. 24 hours.
అది ఓకే,
5 అవర్స్కి 24 అవర్స్కి ఎందుకు తేడా అంటే ఇక్కడ 5 అవర్స్కి మనకి హాఫ్ డే ఛార్జెస్ దాటిపోతాయి. అందువల్ల హాఫ్ డే అంటే 5 అవర్సే.
కారు కూడా అంతే.
కార్ అట్లా కాదండి. కార్ హాఫ్ డే అంటే మీకు 12 అవర్స్ 1500.
1500.
అది కరెక్ట్, బాగుంది.
మీరు ఒకవేళ డ్రైవింగ్ మేము చేయడం కష్టము, మీ డ్రైవర్ ఎవరైనా ఉన్నారని చెప్పేసి
డ్రైవర్ కావాలి అంటే ఒక 2 డేస్ ముందే చెప్తే నేను డ్రైవర్ని ఇవ్వగలుగుతాను.
వాళ్ళకి ఎంత పేమెంట్?
వాళ్ళకి వచ్చి 800 ఉంటుందండి ఫుడ్ మీది.
ఫుడ్ మీరు మామూలే.
అది మామూలు ఎలా?
అది జనరలే కానీ చెప్పాలి కదా.
ఓకే ఓకే. ఇది మార్నింగ్ టు ఈవినింగ్. ఈ షాప్ ఎన్ని గంటల నుంచి ఓపెన్ ఉంటుందండి?
మార్నింగ్ ఇది 24 అవర్స్ ఉంటుంది.
మీ ఫోన్ నెంబర్ ఒకటి చెప్పరా?
ఇది 24 అవర్స్ ఉంటుందండి.
అచ్చా, విజయ్ బైక్ రెంటల్స్. మేము మొన్న ఇక్కడ దగ్గర తీసుకున్నాము. వాళ్ళు ఏమన్నారంటే డేకైతే తీసుకుంటున్నారు ఆ పెట్రోల్ వెహికల్స్, not ఇది పెట్రోల్.
మొన్న మేము తీసుకున్నాం.
పెట్రోల్ అండి, అన్ని petrol.
Okay, petrol vehicle. Night అవుతే నైట్ కూడా ఎవ్రీ అవర్కి 16-18 రూపీస్ చొప్పున మార్నింగ్ వరకు. నైట్ వాడాం కదా, అప్పుడు 4 రోజులు తీసుకుందామంటే దాని రేటు నైట్ అంతా కూడా ఇదే లెక్కేస్తున్నాడు, డే టైం లెక్క.
కాదండి, అట్లా చేయం మేము. 24 అవర్స్ చేస్తాం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం మా దగ్గర మీరు తీసుకున్నారంటే ఇన్సూరెన్స్ మాది. బయట నుంచి వస్తారు కదా, ఇన్సూరెన్స్ అంతా మాది. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను చేస్తాను. ఇప్పుడు మీకు జనరల్గా పంచర్ అయింది, కొండకి వెళ్ళారు పంచర్ అయింది, మీరేం చేయలేరు అక్కడ.
అవును,
నేను ఇంకో బండి తెచ్చి మీకు రీప్లేస్
అంటే కొండ కూడా తీసుకుపోవచ్చు అండి.
మనకి బండి ఇస్తే ఎక్కడైనా తిరగచ్చు.
చేస్తాను. నేను మీకు పంచర్ అయితే రీప్లేస్ చేస్తాను, పెట్రోల్ లేకపోతే నేను తెచ్చిస్తా. కానీ వీటికి ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి.
100% అవును
కానీ మేము చేస్తాం, మీరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళనక్కర్లేదు.
ఓకే, ఇప్పుడు మేము
ఇప్పుడు ఫ్యూయల్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు నేను ఒక 2 లీటర్స్ మీకు తెచ్చిస్తా. ఆ 2 లీటర్స్ ప్లస్ ఒక 150 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
మేము పే చేయాలి.
అవును అవును.
పే చేయాలి ఆ 2 లీటర్స్కి ప్లస్.
మీ పేరండి?
ఈశ్వర్ అండి.
ఈశ్వర్. మీ నెంబర్, మీ పర్సనల్ నెంబర్ చెప్పండి.
మా అన్న పేరు విజయ్. మా 2 నెంబర్స్ ఉన్నాయండి.
It's okay. Personal number ఎందుకు అడుగుతున్నా మీదంటే చక్కగా మాట్లాడుతున్నారు. మేము అడుగుతూ మీరున్నా లేకపోయినా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా మా వాళ్ళకి.
ఖచ్చితంగా అండి.
8341346134 ఒక నెంబరు, ఒకటేమో 6304465234 రెండో
ఒకటి.
34. నేను మీ పర్సనల్ నెంబర్ ఎందుకు
నెంబర్. విజయ్ బైక్ రెంటల్
ఈ రెండు మా అన్న బిజినెస్ అండి.
అడుగుతున్నా అంటే,
ఈ రెండు కార్డులో ఉండి అన్నది.
అన్నయ్య గారు.
నా బిజినెస్ నెంబర్ వచ్చి 9392933395.
ఓకే, నోట్ చేయండి.
ఇది నా కంపెనీ నెంబరు. నా పర్సనల్ నెంబర్ వచ్చి 7013363630.
మీ పేరున్నారు?
మీది ఎక్కడ ఉంటుంది? మీది ఎక్కడ?
అర్థం కాలండి.
మీ పేరు?
ఈశ్వర్ అండి.
ఈశ్వర్.
ఈశ్వర్.
అన్న పేరు విజయ్.
Yeah yeah.
మీరు మీ షాప్ ఎక్కడ?
ఇక్కడ మన అమరావతి హోటల్.
అమరావతి హోటల్ దగ్గర.
ఇద్దరిది అంటే అన్న తమ్ముళ్ళు ఇద్దరిది.
ఇప్పుడు బైక్ తీసుకున్నా కార్ తీసుకున్నా ఫస్ట్ మేము మీకు ఏమైనా ఆధార్ కార్డులు అవి ఏమైనా ఇవ్వడం అలాంటివి,
ఎవరికన్నా చేయొచ్చండి. ఖచ్చితంగా ఆధార్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి.
ఆఫ్ కోర్స్ మరి ఉండాలి.
జిరాక్స్ ఇవ్వాలా? జిరాక్స్ మీకు ఇవ్వాలి.
ఖచ్చితంగా ఉండాలండి. అంటే మేము బండి ఇచ్చే వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా తెలియాలి కదండి.
అవును, లైసెన్స్ అండ్ ఆధార్
అంటే పోలీసులు పట్టుకున్నా కానీ వాళ్ళకి లైసెన్స్ లేదంటే మమ్మల్ని అంటారు కదా ఎందుకు ఇచ్చారని.
డెఫినెట్గా డెఫినెట్గా.
అవును, ఈవెన్ బయట దేశాల్లో కూడా ఈ రెండు ఉంటేనే ఇస్తారు, అది ఇవ్వరు.
ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఎందుకంటే అది ప్రైమరీ డ్యూటీ, అది
అవునండి. ఇంకోటి
యుఎస్లో కూడా ఇస్తారు, వెహికల్ తీసుకొని నడుపుతుంటాము
ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వలేవు కదా.
లే అవును.
అలా. అదే
మా దగ్గర ఏంటంటే తిరుపతి మొత్తంలో ఓన్లీ సర్టిఫైడ్ కంపెనీ మాది ఒకటే. మీరు చూడొచ్చు, బ్లాక్ బోర్డ్స్ ఉన్నాయి కనిపిస్తున్నాయా?
అయోధ్యలో
number plates.
Yes yes, yeah,
ఎవ్వరు బ్లాక్ బోర్డ్ ఇవ్వరు మీకు. మీరు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కానీ బ్లాక్ బోర్డ్ ఇచ్చుండరు.
you are right అండి, ఇవ్వరు.
బ్లాక్ బోర్డ్ అంటేనే ఓన్లీ ఫర్ రెంటల్స్ అని.
మరి ఎల్లో ఇచ్చాడు.
ఎల్లో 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 ఇచ్చారు, ఎల్లో బోర్డు ఇచ్చాడు.
ఎల్లో అంటే ట్యాక్సీ కింద అది. అంటే మీకు విత్ డ్రైవర్ రావాలి.
కానీ మీ వెహికల్ చాలా క్లియర్గా ఉందండి, చాలా బ్యూటిఫుల్ ఉంది.
కానీ మొన్న ఇచ్చిన వెహికల్లో ఈ
ఇది కొత్త వెహికల్, ఇది
కొత్తదండి.
లేడీస్ కూర్చోడానికి ఫెసిలిటీ లేదు, అసలు అంత ఇబ్బంది పడ్డాం మొన్న.
ఓకే, లేదండి మా దగ్గర అన్నీ కొత్తవే ఉంటాయి. మేమేం చేస్తామంటే
పర్సనల్ వెహికల్లా ఉంది.
పర్సనల్ వెహికల్
లేదండి ఇంకా నెంబర్ ప్లేట్ రాలేదు.
కొత్తది
బ్లాక్ బోర్డ్ ఇదిగోండి. మా దగ్గర ఏంటంటే ఎవ్రీ 2 years ఒకసారి రీప్లేస్ చేస్తాం, పాతవి ఇచ్చేసి కొత్తవి తీసుకుంటాం.
వెహికల్స్ తీసి మారుస్తారు.
మీ అచ్చా, ఈ వెహికల్స్ ఇవ్వమని చెప్పారు మీరు?
ఇవి మావే బ్లాక్ బోర్డ్స్ ఉన్నాయి కదా,
మీరు ఇవ్వమని చెప్పారు ఇవి పెద్ద వెహికల్స్.
ఇవి కూడా కొత్తవే అన్నీ. అవి ఇంకా సీట్స్ అవన్నీ పోతాయి ఎండలో ఉండి ఉండి.
నేను గూగుల్లో సెర్చ్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకున్నా.
ఓకే.
ఇప్పుడు వెహికల్ రెంట్ తీసుకొని వెళ్తున్నారు చూడండి. అగో
ఆటోమేటిక్గా చేస్తున్నారు.
ఇలా వెహికల్ తీసుకొని అలా రెంట్ తీసుకొని వెళ్ళిపోతారు అన్నమాట.